అర్ధరాత్రి పన్నెండున్నరైంది. వన్యమృగాలు పశుపక్షాదులు నిద్రలోకి వెళ్ళిపోవడం మూలంగా అడవి మొత్తం నిద్రపోతున్నట్టు అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ సమయంలో అంతదాకా గుర్రు కొడుతున్న వీరయ్య గుర్రు ఆగిపోవడంతో మరింత నిశ్శబ్దం, భయంకర నిశ్శబ్దం ఆవరించిందక్కడ. గెస్ట్ హౌస్లో పడుకున్న వీరయ్య మెల్లగా లేచి మరో గదిలో పడుకున్న గంగ దగ్గరకొచ్చి ఆమె కేసి పరిశీలనగా చూశాడు బెడ్లైట్ వెలుగులో. ఆమె గాఢ నిద్రలో ఉందని గ్రహించి మెల్లగా కదిలి మేడమెట్లకేసి నడిచాడు. మళ్లీ ఓసారి పరిసరాలు పరికించి తర్వాత గబగబా మేడమెట్లెక్కి పై మెట్టు మీదన్న కార్పెట్ కింద నుంచి ఓ తాళం చెవి తీసుకుని దాంతో మేడ మెయిన్ డోర్కున్న తాళం తీశాడు. లోపలికెళ్ళి తలుపులు మూసుకున్నాడు. లైటు సన్నగా పడింది. అంతవరకు నిద్ర నటిస్తున్న గంగ అతను తన దగ్గర నుంచి వెళ్ళగానే లేచి అతన్ని గమనిస్తుండడం వల్ల తాళం చెవి దాచించోటు తెలుసుకుంది. కానీ మేడ మీద ఎవరున్నారో మాత్రం ఆమెకు అర్థం కాలేదు. చాందిని వాళ్లు వెళ్ళాక ఒకటి రెండుసార్లు ఓ స్త్రీ ఆర్తనాదం, ఒక పురుషుడి అరుపులు వింది. అప్పుడే గ్రహించింది తండ్రి తన దగ్గర ఏదో దాస్తున్నాడని. అదేమిటో తెలుసుకోవాలనే పట్టుదలతో నిద్ర నటిస్తోంది. చివరికి ఆమెకి మేడ తాలూకా తాళంచెవి ఎక్కడుందో తెలిసింది. అప్పుడే తను వెళదామనుకుంది. కానీ ఎందుకో వెళ్ళలేదు. మేడ మీదకెళ్ళింది, ఏమైనా శబ్దాలు వినిపిస్తాయేమోనని. ఆమె ఊహ కరెక్ట్ అయింది. ఆమె ఆశ ఫలించింది. లోపల నుంచి ఏవో మాటలు వినిపిస్తున్నాయి. అవి మెల్లగానే ఉన్నా స్పష్టంగా అర్థమయ్యేలా ఉన్నాయి. తలుపుకి చెవాంచి నిల్చుంది గంగ. తండ్రి పగలబడి నవ్వడం వినిపించింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. వినోద్, ఇది నీకు న్యాయం కాదు. ఏళ్ల తరబడి మమ్మల్ని చిత్రహింసలు చేస్తున్నావు. ఇంకా నీ పగ చల్లారలేదు. పోనీ ఒక్కసారిగా మమ్మల్ని చంపాయి. దీనంగా ఉంది స్త్రీ గొంతు. జవాబుగా వీరయ్య నవ్వాడు. అది నవ్వులా లేదు, ఉరిమినట్టుంది. వినోద్, నా మాట విని గంగని పంపాయి. తర్వాత మమ్మల్ని చిత్రహింసలు పెట్టు. నిన్ను అవమానించింది మేమే గాని ఆ పసిపిల్ల కాదుగా అంది మగగొంతు ఆవేదనగా. అవును, గంగ అమాయకురాలు. దాని జీవితాన్ని నాశనం చేయకు, నీకు దండం పెడతాను మరింత దీనంగా అందా స్త్రీ. తన పేరు వాళ్ల నోట్నుంచి విన్న గంగ త్రుళ్ళిపడి మరింత జాగ్రత్తగా వినసాగింది. అమ్మా, అంత తేలిగ్గా వదులుతానా? ఒకనాడు నిన్ను ప్రాణప్రదంగా ప్రేమించాను, ఆరాధించాను. కానీ మీరిద్దరూ నా ప్రేమని ఆరాధనని హేళన చేసి అవమానించారు. నీ బ్రతుకి ప్రేమ కూడానా అని నీ మొగుడు, ఓ నౌకర్ని చేసుకుంటానా అని నువ్వు నవ్వారు. ఎంత చదువుకున్నా నువ్వు నౌకరివి, నువ్వు పనిచేసే చోట మరో పనిపిల్లని కట్టుకో అంటూ నా అభిమానం మీద దెబ్బతీశారు. దానికి పర్యవసానమే మీ ఈ స్థితి. వినోద్, దీనంగా అందామె. ష్, మాట్లాడకు. మీ అహం మండి మసవ్వాలి. ఏ నౌకర్నని నన్ను హేళన చేశారో అలాగే నీ కూతురు నలుగురికి పనిపిల్లలా ఊడిగం చేయడం అమ్మా బాబు అంటూ అందరికీ అడుగులకి మడుగులొత్తాలి. చూడు, గంగకి తను జమీందారు మనవరాలని తెలీదు. అంతేకాదు, నా తెలివితేటలతో మంచి మనిషి అన్న ముసుగుతో పోలీసులకు సైతం అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాను. అయినా నా పగ చల్లారడం లేదు. అందుకే అప్పుడప్పుడు చిత్రహింసలు పెట్టి ఆనందిస్తున్నాను.
ఇవి తెలియకుండా ఉండేందుకు గంగ తాగే పాలల్లో నిద్రమాత్రలు కలుపుతున్నాను అన్నట్టు చెప్పడం మరిచిపోయాను. మొన్న ఓ ఇద్దరొచ్చి మేడం గురించి ఆరాలు తీశారు. మీరు పెట్టిన కేకలు వాళ్ళు విన్నారని నా అనుమానం. అందుకే హఠాత్తుగా కనిపించిన వాళ్ళని నమ్మడం కోసం మిమ్మల్ని దాచేసి మేడ మీద ఓ సీన్ క్రియేట్ చేశాను. ఫారెస్ట్ ఫైర్ తమ్ముడు అంటూ ఓ మనిషిని సృష్టించి బాదినట్టు నటించాను. అతను నా మనిషే కాబట్టి చక్కగా నటించాడు. పిచ్చివాళ్లు అంతా నమ్మి వెళ్ళిపోయారు. కానీ ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేం కదా, అందుకే మీ స్థావరం మారుస్తాను కఠినంగా అన్నాడు వీరయ్య. ఆమె బావురుమంది. అతను పగలబడినవ్వాడు. అతని కళ్ళు అగ్ని రాలుస్తున్నాయి. నిస్సహాయంగా చూశారు వాళ్ళిద్దరూ. ఇలా ఎన్నాళ్ళు వినోద్? దీనంగా అన్నాడు బంధితుడు. మీరు నేను చచ్చేదాకా భళ్ళున నవ్వాడు వీరయ్య. వినోద్ అరిచిందామె. అరవకని చెప్పానా? ఇప్పుడు నేను పగబట్టిన తాచుని. నేను చెప్పినట్టు వినకపోతే ఆ గంగ చిత్రహింసల పాలవుతుంది, పిడికెడు బూడిదిగా మారిపోతుంది. అర్థమైందా? కర్కశంగా అన్నాడు. అలాగే నిస్సహాయంగా అందామె. వీరయ్య వికటంగా నవ్వాడు మళ్ళీ. వినోద్ మెల్లగా అంది ఆ స్త్రీ. ఏంటి అన్నాడు వీరయ్య కసిరినట్టు. ఒక్కసారి మా గంగను చూపించవు? ఓ పని మనిషిగానా? మళ్ళీ నవ్వాడతను. వినోద్, నీకిది న్యాయం కాదు దీనంగా అందామె. న్యాయమా? మీకు న్యాయ న్యాయాలు కూడా తెలుసా? నో, మిమ్మల్ని వదలను, గంగని చూపించను. ఇలాగే నా బందీలుగా ఉండండి. మీ కూతుర్ని పని మనిషిగా చూస్తూ మధ్య మధ్య మిమ్మల్ని హింసిస్తూ నేను హ్యాపీగా గడిపేస్తాను వికటంగా నవ్వాడు వీరయ్య. తర్వాత వెంటనే స్త్రీ పురుషులు బాధగా అరిచారు. అంతా వింటున్న గంగ ఆ కేకలతో త్రుళ్ళిపడి వాస్తవంలోకొచ్చి చప్పుడు కాకుండా తన గదిలోకొచ్చి పడుకుంది ముసుగు బిగించి. ఆమెకి చాలా వరకు అర్థమైంది. నాన్న, ఛ నాన్న కాదు, వీరయ్య, పేరు వినోద్ అనుకుంది. అతని పగ కూడా అర్థం చేసుకోవాలని ప్రయత్నించింది గాని ఆ ప్రయత్నం ఫలించలేదు. కారణం స్త్రీ పురుషుల ఆర్తనాదాలే. అడుగుల చప్పుడు విని గబాల్న కళ్ళు మూసుకుని గాఢ నిద్ర నటించింది. అతను ఆమె దగ్గరకొచ్చి ఆమె నిద్రలో ఉందని ఊహించి తేలిగ్గా ఊపిరి తీసుకుని అక్కడి నుంచి కదిలాడు. అతను వెళ్ళగానే ఆమె మళ్లీ కళ్ళు తెరిచింది. అప్పటికప్పుడే మేడ మీదకెళ్లి బందితుల్ని చూడాలనుకుంది. కాని వీరయ్య కాదు, వినోద్ పగని దృష్టిలో ఉంచుకుని తన ఆలోచనని వెనక్కి నెట్టింది. అవసరమైతే తనని చంపడానికి కూడా అతను సిద్ధమవుతాడని ఆమెకు తెలుసు. నిద్రపోవాలని ప్రయత్నించింది కాని బందితులు పెట్టిన కేకలు, వాళ్ల మాటలు చెవుల్లో మారుమ్రోగడం మూలంగా రెప్ప మూతపడలేదు. తండ్రిగా అనుకున్న అతను తన విరోధి అన్న నిజం ఆమెను కొంగదీస్తోంది. ఎలాగైనా వాళ్ళని చూడాలి, వాళ్ల నోటి నుంచి జరిగింది తెలుసుకుని వాళ్ళని బంధవిముక్తుల్ని చెయ్యాలి అనుకుంది. అలా ఆలోచిస్తూ ఏదేదో ఊహిస్తూ పడుకున్న ఆమె కళ్ల ముందు రాజు రూపం మెదిలింది. తర్వాత భారంగా నిట్టూర్చి కళ్ళు మూసుకుంది. వెచ్చని కన్నీరు ఆమె చెంపల మీద నుంచి జారి దిండుని తడిపేసింది.
చాందిని మెల్లగా కళ్ళు తెరిచింది. అంతటా చీకటి. తలంతా దిమ్ముగా అనిపించింది. జరిగింది రెండు నిమిషాల తర్వాత గాని గుర్తుకు రాలేదామెకి. గుర్తుకొచ్చాక గబాల్న లేచి కూర్చుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఆమె లేచిన అలికిడి వినేమో ఓ వ్యక్తి టార్చితో సహా వచ్చాడక్కడికి. అతన్ని చూసింది చాందిని. ఎవరు మీరు? నన్నెందుకు తీసుకొచ్చారు అంది ధైర్యాన్ని కూడగట్టుకుని. అదంతా మా బాస్ చెప్తారు, ముందు నీకేం కావాలో చెప్పు అన్నాడా వ్యక్తి గంభీరంగా. నాకేం అక్కర్లేదు, మీ బాసుని పిలు అంది చాందిని. మా బాసు. అతని మాట పూర్తి కానేలేదు. జేషు అంటూ వచ్చాడు వ్యక్తి అక్కడికి. అతన్ని చూసి విష్ చేసి పక్కకు తొలగాడు జేషు అన్న వ్యక్తి. వచ్చినతన్ని చూసిన చాందిని క్షణం బిగుసుకుపోయింది. అతను మురళి, చేతిలో ఓ ల్యాంపు. నువ్వెళ్ళు అన్నాడు మురళి జేషుతో. అతను మరోసారి నమస్కరించి వెళ్ళిపోయాడు. నువ్వు నువ్వు వీళ్ల బాస్వా? అంటే నేను అనుమానించినట్లు నువ్వు బందిపోట్ల నాయకుడు అన్నమాట ఆవేశంగా అంది చాందిని. అతను అదోలా నవ్వాడు. చ, అలా నవ్వకు, నాకు అసహ్యం అరిచిందామె. అలాగే నవ్వంలే, నీకు తినడానికేం కావాలి అన్నాడతను. నాకేం వద్దు, నన్నెందుకు తీసుకొచ్చారో చెప్పు అందామె. నువ్వు నీ ఫ్రెండు కలిసి ఫారెస్ట్ ఫైర్ని పట్టించారుగా, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. అతను వదిలితే నిన్ను వదులుతారు, అతన్ని వదలకపోతే? చువ్వున తలెత్తి కోపంగా అంది చాందిని. ఇద్దరూ ఏకవచనంతోనే మాట్లాడుకున్నారు. నిన్ను చంపేస్తారు గంభీరంగా అన్నాడు మురళి. ఈ ముఠాకి నాయకుడు నువ్వేనా? పళ్ళు నూరుతూ అందామె. అతను మళ్ళీ నవ్వాడు. ఛ, నేనంత ఫూల్ని. ఆరాధన అంటూ వచ్చిన నువ్వు సభ్యత మరిచిపోయి ప్రేమ దోమ అంటూ మాట్లాడితే కూడా నిన్ను హేట్ చేయలేదు. మా మంచి కోరేవాడవని నమ్మాను. నీ మనసులో ఉన్నది నిజంగా ఆరాధనేమో అని భ్రమపడ్డాను. నిజమేంటో ఇప్పుడు తెలిసింది అసహ్యంగా అతని కేసి చూస్తూ అంది చాందిని. అతని మొహం గంభీరంగా అయిపోయింది. పోన్లే, ఇప్పుడు తెలిసిందిగా, నువ్వు మాత్రం ఇక్కడే ఉండు బందీగా. ఈ పాటికి మా వాళ్ల లేఖ మీ పోలీసులకి అందే ఉంటుంది. వాళ్ళు ఫారెస్ట్ ఫైర్ని వదిలేసిన తర్వాత గాని వీళ్ళు నిన్నొదలరు. సరిగ్గా వారం రోజులు టైం ఇచ్చారు. ఈలోగా వదలకపోతే నిన్ను చంపి మీ వాళ్ళకి నీ శవాన్ని పార్సిల్ చేస్తారు అన్నాడు. అతని కేసి పరిశీలనగా చూసింది చాందిని. ఇంత అందమైన రూపంలో ఇలాంటి రాక్షసుడు దాగున్నాడా అన్న విస్మయం కనిపిస్తోంది ఆమె కళ్ళలోకి ఎవరైనా చూస్తే. ఏంటలా చూస్తున్నావు అన్నాడతను భావరహితంగా. నీలోని రాక్షసుణ్ణి చూస్తున్నాను వ్యంగ్యంగా అందామె. నాలోని రాక్షసుణ్ణి నువ్వింకా చూడలేదు నవ్వాడతను. కాని ఆమె నవ్వలేదు. మా నాద్, అదే మా ఫ్రెండ్ను కూడా కిడ్నాప్ చేశారా? అతను నాద్ని ఫ్రెండు అనడం గుర్తొచ్చింది చాందిని. ఆ, అంతేకాదు, మీరు పల్లె నుంచి రక్షించాలనుకున్న గౌరిని కూడా తీసుకొచ్చాం. మీరెంత దుర్మార్గులు పాలిపోయిన మొహంతో అందామె. Yes, you are correct, మేం దుర్మార్గులమే. అందుకే మా ఫారెస్ట్ ఫైర్ని వదిలేయమని మీ శివనాయక్ గారికి ఫోన్ చేయి, లేకపోతే మారణహోమం జరగచ్చు అన్నాడతను. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. You bloody stop అరిచాడతను ఆమె మాట పూర్తి కాకుండానే.
ఆమె మాట నోట్లోనే ఆగిపోయింది. సరే నేనొస్తాను, నీకేదైనా కావాలంటే ఈ గంట కొట్టు అని ఓ మూలగా ఉన్న గంటకేసి చూపిస్తూ అన్నాడతను. నాకేం అక్కర్లేదు బెంకంగా అంది చాందిని. అయితే సరే, నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ కలుస్తాను అంటూ వెళ్ళిపోయాడు మురళి చేతిలోని దీపం అక్కడే పెట్టేసి. అతను వెళ్ళగానే ఆమె పరిగెత్తి అంతా చూసింది. అప్పటికే అతనొచ్చిన ద్వారం మూసుకుపోయింది. మరే ద్వారమూ కనిపించకపోవడంతో కోపంగా నేలకేసి కాళ్ళు కొట్టుకుని తర్వాత కూలబడిపోయింది చాందిని. ఎవరూ ఊహించని విధంగా ఫోన్లో ఫారెస్ట్ ఫైర్ మారుపేరుతో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడన్న విషయాన్ని చాందిని వాళ్లు విని శివనాయక్తో చెప్పడం, తర్వాత అతని సారథ్యంలో హఠాత్తుగా హాస్పిటల్కి వెళ్లి ఫారెస్ట్ ఫైర్ని తెచ్చి గోప్యంగా దాచడం, ఆ తర్వాత అతని అనుచరుణ్ణి దాచడం, అతను పారిపోవడం, ఆ తర్వాత చాందిని వాళ్ళని కిడ్నాప్ చేయడం, ఫారెస్ట్ ఫైర్ని వదిలితేనే వాళ్ళని వదిలేది అని హెచ్చరిస్తూ బందిపోట్లు రాయడం అన్నీ పేపర్లో వచ్చేశాయి. ఎవరి నోట విన్నా అవే మాటలు. చంద్రమోహన్ ఫ్యామిలీ, యదువంశీ ఫ్యామిలీ భయంతో వణికిపోవడం, శివనాయక్ని కలవడం వగేరలన్నీ కూడా చర్చనీయాంశాలయ్యాయి. జానకి యశోదలు ఏడుస్తుంటే చంద్రమోహన్, యదువంశీలు లోలోపల ఏడుస్తూ బయటికి భార్యలకి ధైర్యం చెప్పడం, ఆ తర్వాత శివనాయక్ని కలవడం మామూలైపోయింది. శివనాయక్ కూడా కంగారు పడ్డాడు. చాందిని వాళ్ల గురించి తెలియకూడదని ఫారెస్ట్ ఫైర్ విషయాన్ని రహస్యంగా ఉంచాడతను. కానీ ఇప్పుడేం చేయాలి అన్నదే ప్రస్తుతం అందరి ఆలోచన, అందరి భయం కూడా. ఆడదానికింత ధైర్యం ఉండకూడదు అనుకున్నారు కొంతమంది చాందిని గురించి. అయినా పోలీసు వాళ్లే హడలిపోతారే, అలాంటిది వీళ్ళకెందుకు ఆ దొంగల గొడవ అని మరికొందరు. పాపం వాళ్ల పసిపిల్లలిద్దరినీ చంపారు కదా అని కొందరు. ఏమో పోలీసులు ఆ ఫారెస్ట్ ఫైర్ని వదిలేస్తే వీళ్ళని వదులుతామన్నారుగా ఆ దొంగలు అని ఇంకొకరు. ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అమ్మ శివనాయక్, ఇదంతా నీ ప్లానా అని విస్మయంగా అనుకున్నారు ఫారెస్ట్ ఫైర్కి ట్రీట్మెంట్ ఇచ్చిన హాస్పిటల్ సిబ్బంది. జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారు పోలీసులు. ఎలాగైనా ఆ చాందిని వాళ్ళని కాపాడాలి అనుకున్నాడు శివనాయక్. పగలంతా పొదల మాటున చెట్ల చాటున దాగుతూ రాత్రిపూట చెట్ల కొమ్మల్లో దాక్కుంటూ రెండు రోజులు గడిపారు గౌరీ మేఘనాథులు. అయితే వాళ్ళకి బయటికెళ్లే మార్గం కనిపించలేదు. ఇద్దరూ కలిసి నడుస్తున్నా ఎవరూ నోరు తెరవడం లేదు. ఆకలి దాహం వాళ్ళని మరింత కుంగదీస్తున్నాయి. కూజాలోని ద్రవం తాగడం మూలంగా స్పృహ పోయినా కాస్త ఎనర్జీ వచ్చింది. తర్వాత అలా నడుస్తూ కనిపించిన చోట గుక్కెడు నీళ్లు తాగుతూ నడుస్తున్నారు. గౌరి మొహం మరింత వాడిపోయింది. ఆ రాత్రి ఎన్ని సారీలు చెప్పినా ఆమెని పలకరించాలని, క్షమార్పణలు మరోసారి అడగాలని అనిపించింది మేఘనాథికి. కానీ ఆమె మౌనం, గాంభీర్యం అతని నోరు నొక్కేసింది. నీరసం ఆవహించిన గౌరి ఓ చెట్టు కింద కూలబడింది.
అతను ఆమె కాస్త దూరంగా కూర్చున్నాడు. అప్పుడే పైనుంచి టప్పున పడిందో వెలగపండు. త్రుళ్ళిపడి తలెత్తి చూశారిద్దరు. వాళ్ళు కూర్చుంది వెలగ చెట్టు కింద. చెట్టు నిండా వెలగపళ్ళు. ఆ సమయంలో వాటిని చూస్తే ప్రాణం లేచొచ్చినట్టయింది ఇద్దరికి. అయినా గౌరీ కదలకుండా నిరాసక్తిగా కూర్చుండిపోయింది. అతను గబగబా చెట్టెక్కి, గౌరీ, మీరు చెట్టు కింద నుంచి లేవండి అన్నాడు. ఆమె మౌనంగా పక్కకెళ్ళింది. అతను చెట్టు కొమ్మను పట్టుకుని దులిపాడు. చిత్రం, అతను ఊహించిన దానికన్నా ఎక్కువ పళ్లే రాలాయి. అన్నీ మిగల పండినవే. గౌరీ, ఇవి తినండి అన్నాడు. ఆమె మాట్లాడలేదు, వచ్చి తీసుకోనులేదు. ప్లీజ్ గౌరీ, ఇవి తినండి, కాస్త ఆకలి తీరుతుంది మళ్ళీ అన్నాడతను. సారీ, మీరు తినండి, నాకు ఆకలిగా లేదు అందామె క్లుప్తంగా. I'm sorry Gauri, ఆ రాత్రి ప్లీజ్ ఆ కాళరాత్రిని నాకు గుర్తు చేయకండి. అతని మాట పూర్తి కాకుండానే ఆజ్ఞాపించినట్టందామె. అతనికి మరి మాట రాలేదు. ఆమె ఓసారి తలెత్తి మీరు తినండి అంది కాస్త సౌమ్యంగా. అతను తలెత్తి ఆమె కేసి చూశాడు. అతని కళ్లల్లో మీరు తినకుండా నేను తింటానా అన్న భావం కనిపించింది ఆమెకి. ఓ, నేనిక్కడుంటే మీరు తినలేరు, మీ చేతిపళ్ళు నేను తినలేను. అందుకే నేను గమ్యం వెతుక్కుంటూ వెళ్ళిపోతాను, మీ దారిని మీరు వెళ్ళిపోండి అంటూ నాలుగడుగులు వేసింది గౌరీ. గౌరీ కంగారుగా అన్నాడతను. ఆమె తిరిగి చూసింది. ఎక్కడికి వెళతారు? ఇదంతా క్రూర జంతువుల నిలయం అన్నాడతను హెచ్చరిస్తున్నట్టు. పర్వాలేదు, మనుషుల కన్నా ఒక్కొక్కప్పుడు ఆ జంతువులే నయమనిపిస్తోంది. ఆ దోలా నవ్వి గబగబా అడుగులు వేసిందామె. అతనికేం చెయ్యాలో అర్థం కాలేదు. ఇవి మీరు తినద్దు, ఉండండి అని అరిచాడు. సారీ, వెళతాను. సజావుగా వెళ్ళినా మా వాళ్ళ దగ్గరికి వెళతాను, లేదా ఇక్కడే ఈ అడవిలోనే ఏ క్రూర జంతువుకో బలైపోతాను. నేను అన్నింటికీ తెగించాను. గౌరీ! అవును మిస్టర్ మేఘనాథ్, నేను ఇప్పుడు హ్యాపీగా లేను. ఓ బలిపశువునై వెళుతున్నాను. ఇంకా ఎన్ని దారుణాలను ఎదుర్కోవాలో అన్నింటికీ తెగించి మరీ వెళుతున్నాను. దయచేసి నన్ను ఆపకండి. మీరు మీరు చాందిని దగ్గరికి వెళ్ళండి గంభీరంగా అంది గౌరీ. అతని మొహం వెలవెలపోయింది. గౌరీ, జరిగిన దానికి నేనెంతో బాధపడుతున్నాను. ఏ శని నా నెత్తి మీద నిల్చుందో కానీ ఛ, నా మీద నాకే అసహ్యం వేస్తోంది. మీరు నన్ను అసహించుకోండి, తిట్టండి, అది కాదంటే మీ కస్తీరా కొట్టండి, అంతేగాని ఒంటరిగా వెళతానని మాత్రం అనకండి దీనంగా అన్నాడు. క్షణం ఆగిందామె. ప్లీజ్ ఆగండి, మీరు చదువుకున్నవారు, పైగా మనసుల్ని చదివే సైకాలజీ చదివారు. నన్ను కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి వేడుకోలుగా అన్నాడతను. ఆమె కళ్ళు చిత్రంగా ముడిపడ్డాయి. మిమ్మల్ని అర్థం చేసుకోవాలా అంటే మీరు చేసింది చాలా మంచి పని అని మెచ్చుకోవాలా అంది తీక్షణంగా. నోనో, అలా అనను. జరిగింది చాలా దారుణం, కానీ మిమ్మల్ని అన్యాయం చెయ్యాలని కాదు అది.
ఇప్పుడు అవన్నీ వద్దు. ఇప్పుడేం చేయమంటారో చెప్పండి గంభీరంగా అంది గౌరీ. మీరు ఒంటరిగా వెళ్ళొద్దు. ఓకే. వెనక్కి తిరిగి అతని దగ్గరకు వచ్చింది. Thanks అన్నాడతను. ఆమె మాట్లాడలేదు. పదండి వెళదాం అన్నాడతను. మరి ఈ పళ్ళు? వద్దులేండి, నాకు తినాలని లేదు. చేతిలో ఉన్న వెలగపండు కూడా అక్కడే పడేస్తూ అన్నాడతను. ఓ క్షణం అతని కళ్ళలోకి చూసిందామె. అతని తల వాలిపోయింది. భారంగా నిట్టూర్చి ఇలా ఇవ్వండి తింటాను అంది గౌరీ. వద్దులేండి, నా కోసం మీరు తినద్దు. నా మీదున్న అసహ్యాన్ని అలాగే ఉండనివ్వండి. అప్పుడు గాని నేనెంత ఘోరం చేశానో నాకు అర్థం కాదు దోషులా అన్నాడతను. ఆమె బలవంతంగా నవ్వింది. అదేం లేదు, రండి ఇద్దరం తిందాం అంటూ చెట్టు కింద కూర్చుంది. అతను కదిలి ఓ పక్కగా కూర్చున్నాడు. ఇద్దరూ ఆ వెలగపళ్లతో కడుపులు నింపుకున్నారు. తర్వాత లేచి నడక సాగించారు. నాలుగు గంటలు అలా నడుస్తూనే ఉన్నారు. హఠాత్తుగా అతను పెద్ద కేక పెట్టాడు. కంగారుగా చూసిందామె. అదిగో అడవి దాటి ఊళ్ళోకొచ్చేస్తున్నాం అరిచినట్టే అన్నాడతను. ఆమె కూడా చూసింది. దూరంగా ఎలక్ట్రిక్ పోల్సు, పెద్ద పెద్ద భవంతులు కనిపించాయి. ఆమె కూడా ఉత్సాహంగా అరిచింది. ఇద్దరూ పరుగులాంటి నడకతో అడవి నుంచి బయటపడ్డారు. రాత్రి తొమ్మిది గంటలైంది. గంగా ఏదో ఆలోచిస్తూ పడుకున్న గంగ త్రుళ్ళిపడి చూసింది. వీరయ్యగా మారిన వినోద్. ఏంటి నానా అంది గంగ తేరుకొని. అతను ఆమె మొహంలోకి పరిశీలనగా చూశాడు. ఏంటి నానా అలా చూస్తున్నావు? సాధ్యమైనంత అమాయకంగా అంది గంగ. ఏం లేదు, నువ్వేంటి అంత పరధ్యానంగా ఉన్నావు అన్నాడతను. ఆమె నవ్వింది. ఈ గెస్ట్ హౌస్కి ఎవరూ రాకుండా ఉంటేనే హాయిగా ఉంటుంది అంది నవ్వుతూనే. అదేమిటి? అవునాన్న, ఎవరైనా వస్తే మనం ఆ పాకలో ఉండాలి. వచ్చిన వాళ్ళకి నౌకర్లలా సేవలు చెయ్యాలి. వాళ్ళ అడుగులకి మడుగులొత్తాలి. మనం నౌకర్లమే అన్నాడతను గంభీరంగా. నాన్నా! అవును, అయినా ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? నొసలు చిట్లించి చూస్తూ అన్నాడతను. ఏం లేదు నాన్న, ఎందుకో ఈ మధ్య బద్ధకం ఎక్కువైపోతుంది. అదీగాక నిన్ను నౌకరుగా చూడడమే నాకెక్కువ బాధగా ఉంది అంది గంగ భారంగా. అతను తేలిగ్గా నవ్వేశాడు. నేను మొదట్నుంచి నౌకర్నే కాబట్టి బాధలేదు. నువ్వు నా కూతురివి, నిన్నైనా మంచిగా పెంచుదామనుకున్నాను. కానీ నా వల్ల కాలేదు. తప్పనిసరిగా నీ చేత ఊడిగం చేస్తున్నాను. అతని గొంతు వణికింది. సారీ, నిన్ను బాధ పెట్టినట్టున్నాను. ఇంకెప్పుడూ ఇలా అనను అందామె. అతను మౌనంగా అక్కడి నుంచి కదిలాడు. నాన్నా పిలిచింది గంగ. క్షణం ఆగాడతను. నాకు నిద్రొస్తోంది, ప్లీజ్ లైటు తీసేసి వెళ్ళవు అందామె వేడుకోలుగా. తిరిగొచ్చి లైట్ ఆఫ్ చేశాడు వినోద్. గుడ్ నైట్ నానా అందామె. గుడ్ నైట్ అంటూ బయటికి వెళ్ళిపోయాడతను. అతను వెళ్ళగానే స్ప్రింగ్లా లేచిందామె. అతను పాకలోకి వెళ్లడం చూసి తను బయటికెళ్లి పాకకి పక్కనే ఉన్న కిటికీలోంచి తొంగి చూసింది.
ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. వినోద్ లోపలికెళ్ళి ఓసారి పరిసరాలు పరికించాడు. అయితే చీకట్లో ఉన్న గంగ అతనికి కనిపించలేదు. ఎవరూ లేరన్న నమ్మకం కుదిరాక తలుపులు రెండు వేసి గడియపెట్టి పెట్లోంచి రెండు పేపర్లు తీసుకుని వాటి మీద ఏదో రాసి ఓ మూలగా ఉన్న రోటి కింద పెట్టి తలుపుకేసి నడిచాడు. కిటికీలోంచి ఇదంతా చూస్తున్న గంగ అతను రావడం గమనించి గబాల్న అక్కడ మాయమై మంచం మీద వెలిసింది. అతను ఏదో ఆలోచిస్తూ గెస్ట్ హౌస్లోకెళ్ళి ఓసారి ఆమె గదిలోకి వెళ్ళి చూశాడు. ఆమె నిద్రలో ఉన్నట్టే అనిపించి మరో గదిలోకి వెళ్ళిపోయాడు. ఆమె కదలకుండా అలాగే ఉండిపోయింది. ఆ కాగితంలో ఏం రాశాడు? ఎవరికన్నా లెటర్ రాశాడా? లేకపోతే బంధితులకేమైనా హెచ్చరికలు రాశాడా? అది కాకపోతే డైరీ లాంటిది రాశాడా? ఇలా ఆలోచించింది చాలాసేపు. ఆ కాగితాల్లో ఏం రాశాడో తెలుసుకోవాలనుంది గంగకి. కానీ ఇప్పుడు పాకలోకి వెళితే అంత మంచిది కాదేమో అనుకుని ఊరకుండిపోయింది. అయితే ఆమెలోని కుతూహలం ఆమెను నిలవనివ్వలేదు. ఆ కాగితాల్లో ఏముందో చూడమంటూ తొందర చేసింది. గంగ తర్వాత పిల్లిలా లేచి వినోద్ గదిలోకి తొంగి చూసింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. అది చూసి మెల్లగా బయటకొచ్చి తన పాకకేసి నడిచింది. ఆమె గుండె ఆగి మళ్లీ అతి వేగంగా కొట్టుకోసాగింది. ఓసారి వినోద్లాగే పరిసరాల్ని పరికించింది. తర్వాత మెల్లగా తలుపుకున్న గొళ్ళెం తీసి లోపలికి నడిచింది. ఎప్పుడూ లేంది ఎందుకో వెన్నులోంచి అదోలాంటి వణుకు బయలుదేరింది. తన భయాన్ని వెనక్కి నెట్టి లోపలికెళ్ళి రోటి కింద దాచిన కాగితాలను తీసుకుని రోటిని యథాప్రకారం పెట్టేసి పొరుగులాంటి నడకతో బయటపడింది. అయితే తలుపు వేయలేదు. ఆ పేపర్లు చదివి మళ్లీ అక్కడ పెట్టేయాలన్న ఉద్దేశంతో ఓ కంగలో తన పక్క మీదకొచ్చి పడింది. పేపర్లని దిండు కింద దాచి మరోసారి వినోద్ గది దగ్గరికెళ్ళి చూసింది. అతను గాఢ నిద్రలో ఉన్నట్టు అతని గురకే చెప్పింది. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా తన గదిలోకొచ్చేసింది. రాగానే తలుపులు మూసుకుని గడి వేసుకుంది. ఆమె చేతులు వణుకుతున్నాయి. అలా వణికే చేతులతోనే బెడ్లైట్ వేసుకుని దిండు కింద పేపర్లు తీసుకుని చదవసాగింది. ఆ కాగితాల్లో ఇలా ఉంది. డియర్ ప్రభు, నేను ఇలాంటి ఉత్తరం రాస్తానని నువ్వు ఊహించుండవు. నువ్వేమిటి, నేనే ఊహించలేదు. కానీ తప్పనిసరైంది. ఆ కావేరిని నేను ప్రేమించానని, నా ప్రేమని ఆమె తృణీకరించి నన్ను అవమానించిందని నీకు తెలుసు. అందుకే నేను మృగాన్నైపోయానని పగ తీర్చుకోవడం కోసం ఆమెని ఆమె భర్తని బంధించి వాళ్ల కూతురైన గంగని ఓ దాసిలాగా మార్చి ఆనందిస్తున్నానని తెలుసు. వాళ్ల మీద పగ తీర్చుకోవడం కోసం నా జీవితాన్నే పణంగా పెట్టాను తెలుసుగా. కానీ నా పగ పూర్తిగా తీరకముందే నా గురించి ఆ గంగకి తెలిసిపోయేలా ఉంది. దానికి అనుమానం రాకూడదనే ఎంతో ప్రేమన్నట్టు నటించాను, చదువు చెప్పించాను. అయితే ఇటీవలొచ్చిన ఓ యువతి వల్ల గంగకి ఆ శివనాయకి కూడా నా మీద అనుమానం ఏర్పడిందని ఊహిస్తున్నాను. నేనిలా అనుకోవడానికి వాళ్ల మాటలే కారణం.
ఎప్పుడూ లేంది మేడ గురించి అడిగింది గంగ. నేను కావేరి వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నాను. వాళ్ళు బాధగా అరుస్తుంటే నేను ఆనందిస్తున్నాను. ఇన్నాళ్ళు వాళ్ల కేకలు గంగ చెవిన పడలేదు. నేనలా జాగ్రత్త పడ్డాను. కానీ ఇప్పుడు అనిపిస్తోంది గంగ ఆ కేకల్ని విందని, మేడని గురించి తెలుసుకోవాలని తాతాలాడుతోందని. ఇన్నాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఆడిన నా నాటకానికి తెరపడేలా ఉంది. పోలీసులకు కూడా నా మీద అనుమానం వస్తుందని, ఏ క్షణాన్నైనా వాళ్ళిక్కడికి రావచ్చునని అనిపిస్తోంది. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను, కావేరి కుటుంబాన్ని బూడిద చెయ్యాలని. చేతులారా పెంచిన గంగని ఎలా చంపుతానా అని ఆశ్చర్యంగా ఉంది కదూ, అది సహజమే. కానీ నేను ఆమెను పెంచింది నా పగ తీర్చుకోవడం కోసమే. అంటే గొర్రె పిల్లని భుజాల మీదకి ఎక్కించుకుని అది పెద్దయ్యాక దాన్ని చంపి తినే పద్ధతిని నేను అవలంబిస్తున్నాను. ఎస్, రేపు రాత్రి పన్నెండు గంటలకి కావేరి ఆమె భర్త శవాలై నీ కోసం ఎదురు చూస్తుంటారు. నేను బతికున్న శవంలా వేచుంటాను. ఆ సమయానికి నువ్వు నీ జీప్తో సహా ఇక్కడికి రా. ఇద్దరం కలిసి వాళ్ళని తీసుకెళ్లి బూడిద చేసి లోయలోకి నెట్టేద్దాం. అప్పుడు గాని నా పగ చల్లారదు. నీకింకోటి తెలుసా? నక్సలైట్లతో కలిసిన రాజుని గంగ ప్రేమిస్తోంది. అంటే ఓ మాజీ జమీందారు మనవరాలైన గంగ అడవుల్లో తిరిగే ఓ దొంగని పెళ్లాడాలనుకుంది. అందుకే వాణ్ణి కూడా అంతం చేయాలనుంది నాకు. చూసావుగా నా పగకి ఎంత వాడుందో. ఇంతకుముందు గంగతో మాట్లాడాను. ఏదో ఆలోచిస్తోంది, పరధ్యానంగా ఉంది. అదే అడిగాను, కానీ ఏం చెప్పలేదు. కానీ ఆమె దేని గురించో వర్రీ అవుతోందనిపిస్తోంది. బయట ప్రపంచంలో అంతగా తిరగని తనకి ఏం వర్రీసుంటాయి? నా మీద అనుమానం వచ్చే అలా ఉందనిపించింది. ఇది నా భ్రమ కావచ్చు. ఏది ఏమైనా నిప్పుని ఒళ్ళో కట్టుకున్నట్టు ఇంకా కావేరి వాళ్ళని ఇక్కడ ఉంచాలని లేదు. రేపో మాపో గంగ ఇంకాస్త ముందుకెళ్ళి తన జన్మరహస్యం తెలుసుకోవచ్చు. అందుకే నేను తొందరపడుతున్నాను. రేపు పన్నెండింటికల్లా మూడు శవాలు రెడీగా ఉంటాయి. నువ్వు తప్పకుండా వచ్చి నా పగ తీరడానికి సహకరించు. రాత్రుళ్ళైతే మృగాల్లో మృగాలుగా తిరుగుతున్న మనకి వీలు. నీకోసం ఎదురు చూస్తుంటాను. ఎప్పట్లా సహకరించు. ఉంటాను నేస్తం, నీ వినోద్. ఉత్తరం పూర్తి చేసిన గంగకి ఒళ్లంతా చెమటలు పట్టేసింది. వెన్నులోంచి వణుకు బయలుదేరింది. గుండె మరింత వేగం పెరిగింది. ఇప్పుడు అతను నన్ను చూస్తే అన్న ఊహొచ్చి బిగుసుకుపోయింది. ఒంట్లోని రక్తమంతా నీళ్లలా మారినట్టు నీరసం ఆవహించేసింది. కాళ్ళు చేతులు చొచ్చుబడ్డట్టు తేలికైపోయాయి. ఉత్తరం ఎప్పట్లా రోటి కింద పెట్టాయి, లేకపోతే మరింత ప్రమాదం అంటూ హెచ్చరించింది మనసు. అవును, ఇది నేను చదివానని తెలిస్తే ఇప్పుడే నా ప్రాణం తీస్తాడు తను. ఎలాగైనా ఈ కాగితాల్ని పాకలో పెట్టేయాలి అనుకున్న గంగ అతి ప్రయాసగా లేచింది. కళ్ళు తిరిగినట్టయి మళ్లీ తేరుకుంది. తొందరపడు అన్న మనసు హెచ్చరికని ఆసరాగా తీసుకుని మెల్లిగా వినోద్ గదికేసి నడిచింది. అతను నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా ఆలస్యం చేయలేదు. మెరుపులా కదిలి బయటకొచ్చింది. ఎక్కడో ఓ పక్షి వికృతంగా అరిచింది. పులి గాండ్రింపులు సింహగర్జనలో విన్న భయపడిన గంగ ఆ పక్షి అరుపుకే కంగారు పడింది. మృత్యుదేవతే అలా అరిచినట్టు అనుభూతి చెందింది. ఒంట్లోని శక్తినంతా ఎవరో లాగేసినట్టయింది.
అయినా ప్రాణభయం ఆమెను హెచ్చరించింది. అంతే, ఎలాగో పాకలోకెళ్ళి కాగితాల్ని రోటు కింద పెట్టింది. ఇన్నాళ్ళు ఇన్నేళ్లు నీడనిచ్చిన ఆ గెస్ట్ హౌస్ పాక మృత్యుగృహాల్లా పులి బోనుల్లా కనిపిస్తున్నాయి. పాకలో వెలుగుతున్న చిన్న జీరో వోల్ట్స్ బల్బుని ఓసారి చూసి మెల్లగా యువతలకొచ్చింది. హఠాత్తుగా ఆకాశం నిండా కారుమబ్బులు కమ్మాయి. దూరంగా మెరిసే మెరుపులు బంగారు తీగల్లా కనిపిస్తున్నాయి. ఇలా ఉంటే ఇక్కడి నుంచి బయటపడడం కూడా కష్టమే అనుకుంది గంగ. వినోద్నే కన్నతండ్రి అనుకుని ప్రేమగా చూసే ఆమెకి నిజం గొడ్డలు పెట్టయింది. అతను చేసే పనుల్ని ఎన్నాళ్లు గుర్తించనందుకు బాధపడినా ఇప్పుడైనా తెలిసిందని ఆనందించింది. కానీ మేడమీదున్న తన అసలు తల్లిదండ్రుల్ని ఎలా కాపాడాలి? వాళ్లతో కలిసి ఈ అడవిని ఎలా దాటాలి? పగతో రగులుతున్న వినోద్ నుంచి ఎలా తప్పించుకోవాలి అన్న ప్రశ్నలు ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ ఆలోచనలన్నీ తర్వాత, ముందు నువ్వు ఇక్కడి నుంచి కదులు. నిన్నీ పాక దగ్గర చూశాడో ఆ వినోద్ నిన్ను నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు అంటూ హెచ్చరించింది మనసు. తేరుకున్న గంగ మెల్లగా తలుపు గొళ్ళెం వేసి ఎలాగో తన గదిలోకొచ్చి పడింది. ఆమె లోపలికొచ్చిందో లేదో వాన మొదలై క్షణాల్లో అది కుమ్మరుష్టిగా మారింది. ఉరుములు మెరుపులు మెరిశాయి. ఆమె మంచం దగ్గర కిటికీలన్నీ మూసేసింది. తర్వాత నిస్త్రాణగా కూలబడి ఏదో శబ్దమై చూవున తల తిప్పి చూసింది. అంతే, ఆమె గుండె ఆగినట్టయింది. గుమ్మంలో నిల్చుని ఆమెనే గమనిస్తున్నాడు వినోద్.